నంద్యాల రుద్రవరం మండలం గ్రామాలలో సచివాలయంలో అధికారులు చేస్తున్న సర్వే డేటా ఎంట్రీ పనులను ఆకస్మికంగా పరిశీలించిన జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్. నంద్యాల రుద్రవరం మండలం గ్రామంలో పరిశీలించిన జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ భూ సర్వే, రీసర్వే డేటా ఎంట్రీ జరుగుతున్న విధానం పరిశీలించి తగు సూచనలు ఇవ్వడం జరిగింది. మార్చి పదమూడో తేదీ నాటికి రీసర్వే కార్యక్రమాన్ని పూర్తి చేసి నివేదిక అందజేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం రైతులతో మాట్లాడుతూ సర్వేలలో ఏమైనా లోపాలు ఉన్నట్లయితే తమ దృష్టికి తీసుకురావాలని చెప్పారు. ఈ క్రమంలో సమస్యలు పరిశీలించి తక్షణమే పరిష్కరించేందుకు కృషి చేస్తానని రైతులకు హామీ ఇచ్చారు. రైతుల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు.
నంద్యాల జిల్లా సార్. మనం చేసిన ఒకటి చూసుకున్నాం సార్. ఫస్ట్ నంద్యాల జిల్లా తర్వాత వాళ్ళ పక్కన నంద్యాల
సరే.
నంద్యాల జిల్లా నుంచి ఇలా ఉంది సార్. మనం చూసుకున్నాము. మనకు కూడా వాళ్ళ దగ్గర యాడ్ అవుతున్నాం సార్ మొత్తము.
ఓకే.
ఇలా అయితే ఇప్పుడు మనం సర్వే నెంబర్ వస్తుంది సార్ ఫస్ట్ స్టార్టింగ్.
ఒకసారి పైకి
ఓకే సార్. ఇప్పుడు మన విలేజ్ లాగిన్లో
ఇదేంటి ఇది? ఎక్కడ
ఇక్కడ వన్ థౌసండ్ త్రీ ఇచ్చాం సార్ మనం.
ఓకే.
ఇక్కడ ఎంటర్ ఇస్తున్నాం. తర్వాత ఇది ఎంప్లాయ్ నెంబర్ సార్.
ఓకే, దేని నెంబర్ ఇచ్చాడు?
ఎంప్లాయ్ నెంబర్ వన్ ఇచ్చాం సార్.
ఓకే.
వన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఎంట్రీ నెక్స్ట్ సార్. One point zero
okay.
Location ఎక్కడ పెడితే మనము లొకేషన్ ఇక్కడ పెట్టి విఆర్ఓ లాగిన్ ఫార్వర్డ్ చేస్తాం సార్. విఆర్ఓ లాగిన్ మనకు వాళ్ళకు ఫామ్ ఎయిట్ జనరేట్ చేసుకోవడానికి ఆప్షన్ వస్తుంది సార్.
వేరే లాగిన్, తహసీల్దార్ లాగిన్ ఉంది.
మనకు విఆర్ఓ లాగిన్ వచ్చేసి అవును సార్, రిటర్న్ సేవ్ చేస్తాం మనం.
లాగిన్ వస్తుందా? జీవికి అవ్వలేదా? ఎప్పటికి ఇచ్చారు జీవీ స్టేటస్ మీరు?
మనకి యాక్చువల్గా
విలేజ్ లాగిన్ వచ్చేసి twenty nine four
ఇప్పుడు టార్గెట్ ఎప్పుడు?
twenty nine four
మరి అయిపోయిందా?
first
అదే సార్, ఇది విలేజ్ లాగిన్ డేట్కి మనం లాస్ట్కి ఇరవై తారీఖు అన్ని కరెక్ట్గా తమరి లాగిన్కి వచ్చేటప్పటికి ఇరవై మూడు అదే తారీఖు అయిపోతుంది సార్. ఈ మధ్యలో మాత్రం కొంచెం మొత్తం పాయకాల గ్రామాలు సార్, అన్ని గ్రామాలు. అందుకోసం ఇవన్నీ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఇక్కడికి వచ్చేటప్పటికి ఆర్డీఓ లాగిన్ వచ్చేటప్పటికి సేమ్ డేట్
సార్ ఆడియో లాగిన్ ఇరవై పంపిస్తారు.
అయిపోతుంది అయిపోతుంది సార్, అయిపోతుంది సార్. అది ఆ డేటే సార్ మనకి ఇచ్చింది కూడా ఇరవై మూడు, ఇరవై మూడు తర్వాత
ఇప్పుడు దాకా ఎన్ని రికార్డ్స్ చేశారు? మొత్తం ఎన్ని వచ్చాయి మీకు పిఎంస్? మీ డేటా అంటే ఎల్పీ నెంబర్ వైజ్ ఉంటుందా, సర్వే నెంబర్ వైజ్ ఉంటుందా? ఎన్ని సర్వే నెంబర్స్ ఉన్నాయి మీ దగ్గర?
Three not three not sir.
Three not six. Okay, ఎన్ని సర్వే నెంబర్స్ ఇప్పుడు దాకా ఎంటర్ చేశారు?
E S login
sixty eight sixty eight చేశారు. ఎన్ని టీమ్స్ చేస్తున్నారు?
Teams ఇప్పుడు ప్రజెంట్ ఒక టీమే సార్.
మీరు మాత్రం డేటా ఎంట్రీ చేస్తున్నారు.
అవును సార్.
మీరు బిఎస్ఆ?
B S sir.
BS BS ఇద్దరు బిఎస్, ఒక విఆర్. ఓకే, ఒక డేకి మీరు ఎంత చేస్తున్నారు డేటా ఎంట్రీ రఫ్గా?
సర్వే నెంబర్స్ వైజ్ అంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ అట్లా
ఎందుకు తక్కువ చేస్తున్నారు ఒక రోజుకి?
సార్. చేస్తున్నాం సార్. వెహికల్ వరకు వచ్చింది లాస్ట్ జీవీ చేసుకుని చేస్తున్నాం సార్.
అదే నాకు కళ్ళు బట్టి మీరు ఒక టైం ఇవ్వండి. కదలకుండా కూర్చుంటే పని జరుగుతుంది. మీరు ఏదో చేస్తుంటే మీకు ఇది జరగదు, సర్వే జరగదు. చేయాలి. ఈ రోజు వరకు G V and data entry ఎన్ని డేస్ వరకు చేస్తున్నారు? అది అయిపోతే జీవీ లోపల ఏమైనా ప్లాన్ చేసుకుంటున్నారా?
మళ్ళీ చెరువు ఆ విలేజ్లో చెరువు విలేజ్ రావడం లేదు. ఎక్కువ ఉన్న రైతు రావడం లేదు, తక్కువ ఉన్న రైతులు కూడా వస్తున్నారు. ఒక సర్వే నెంబర్లో ఐదు మంది ఉంటే ఇద్దరు రైతులు ఎక్కువ అంటే వాళ్ళు రావడం లేదు. తర్వాత మీరు ఫోన్లు చేయించినా రాకపోతున్నారు. మాకు పనులు ఉన్నాయి, రాలేము, వస్తాం సార్, ఫోన్ చేస్తాము.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.